వడ్లరామాపురంలో ఒక ప్రభంజనం మీరు సృష్టించినారు. దానికి అందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. ఇక వైఎస్ఆర్ పార్టీ గురించి లెక్క పెట్టాల, మన శ్రీశైలం నియోజకవర్గంలో ఊర్లు ఊర్లే ఖాళీ అయిపోతున్నాయి వైఎస్ఆర్ పార్టీకి. ఈరోజు వడ్లరామాపురం ఆల్మోస్ట్ ఖాళీ. ఏమన్నా ఉంటే ఉంటారేమో కొంతమంది, మళ్ళీ ఈ 2 నెలలు ఏమైనా సిల్లర్ ఇస్తారో చూసుకుంటారు కొంతమంది తప్ప ఎవరు లేరు. ఈరోజు మైనార్టీ సోదరులు, ఎస్సీ కాలనీలోని మాదిగపేటలో ఉన్న సోదరులు, మాలపేట సోదరులు, బీసీలు, రెడ్లు అందరూ కూడా దాదాపుగా ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా పార్టీలోకి ఆహ్వానిస్తా ఉన్నాం. మీరు ఇక మీదట తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, Budda Rajasekhara Reddy కుటుంబ సభ్యులు. ఎప్పుడు ఏ అవసరం వచ్చినా, ఏ టైం అయినా, ఎల్లవేళలా మీరు ఎవరైనా రండి, వచ్చి పని చేసుకోండి. ఎవరికి నో చెప్పే ప్రసక్తి లేదు. వడ్లరామపురం నేను మొదటి నుంచి చెప్తా ఉంటా, వేల్పనూరు ఎంతో నాకు వడ్లరామాపురం కూడా అంతే అని చెప్పి. అదే పద్ధతిలో మేము గతంలో పని చేసినాం. మా తండ్రి గారు బుడ్డా వెంగళరెడ్డి దగ్గర నుంచి అన్న సీతారామరెడ్డి, నేను ఎప్పుడు కూడా ఈ ఊరు మీద ఒక ప్రత్యేకంగా దృష్టి పెట్టినాం. ఈ గ్రామానికి కావాల్సిన ఏది అడిగినా కూడా చేసుకుంటూ వచ్చినాం. అలాగే మీరు కూడా ప్రతిసారి మా కుటుంబానికి మాకు కానీ ఎంతో సహాయ సహకారాలు అందించారు. మా జీవితంలో మేము ఎప్పుడు కూడా మర్చిపోం. పోయిన ఎలక్షన్లలో ఒక్కసారి అంటే పాపం అన్ని ఊర్లు మోసపోయారు, మీ ఊరు కూడా మోసపోయారు. ఆ మోసపోయే పోయి గుంతలు పడినారు. నమ్మకర్రా స్వామి, వీడాడో ఎత్తెచ్చిన వాళ్ళు నాయనలు, వాటి ఊరు తెలుదు, పేరు తెలుదు, ఏది తెలుదు, మీకు పొరపాటున ఉంటే నాశనం అయిపోతారని చెప్పిన పాపం ఆ రోజు ఆ జగన్మాయల పడి పాపం మీకు మోసపోయినారు. ఈ రోజు అందరూ తెలుసుకొని ఈరోజు మళ్ళీ తెలుగుదేశం పార్టీలోకి రావడం మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా మరొక్కసారి అభినందిస్తా ఉన్నా, మనస్ఫూర్తిగా పార్టీలోకి ఆహ్వానిస్తా ఉన్నా. మన గ్రామంలో నిన్ననే చెప్తా ఉంది మన వాళ్ళు వచ్చి పార్టీలో చేరే వాళ్ళందరూ కూడా అన్ని కుటుంబాలు ఏదైతే వచ్చినారో, అన్నా చక్రపాణి రెడ్డి 4.5 సంవత్సరాల నుంచి ఏ రోజు కూడా మాకు ఫోన్ చేయలే. నిన్నటి నుంచి ఫోన్ చేసినాడు, బేరాలు పెట్టాట. నా కొడుకు ఆడ ఆట నంద్యాలలో ఉన్నాడు, ఆత్మకూరు ఉన్నాడు, పోయి లెక్క తెచ్చుకోపోయినా డబ్బులు తెచ్చుకోపోయినా. నీ డబ్బులకు నీ లెక్కకు పాల్పడతారా తిక్కోడా? అవునా? నువ్వు ఇచ్చే ఒక 5,000కు 10,000కు వాళ్ళ జీవితాలు బాగుపడుతున్నా. గౌరవం కావాల ప్రతి వాడికి, పలకరింపు కావాలా, అదే కోరుకుంటారు అందరూ. ప్రభుత్వం వచ్చి 4.5 సంవత్సరాలు అయిపోయింది, ఒక్క పని ఒక్కటన్నా ఏం చేసావు ఈ ఊరికి?
నేను పోయిన ఎలక్షన్లలో గ్రామంలో తిరిగేటప్పుడు ఈ గ్రామంలో ఏ మంచి పనులు చేసినా ఇప్పటి వరకు జరిగిన మంచి పనులన్నీ కూడా మీ అందరి అభిమానంతో ఆ రోజు మేమే చేసినాం. మనం మాల కాలనీలో తిరిగేటప్పుడు క్యాన్వాస్ డోర్ డోర్ తిరిగేటప్పుడు మొదట నేను ఎమ్మెల్యే కంటే ఎలక్షన్ రాకముందు ఏ రోజు వాళ్ళు అడగలే, అన్న మా చర్చికి ఏదన్నా ఇప్పించండి అన్న, కమ్యూనిటీ హాల్ చర్చి కట్టుకుంటామని నన్ను అడగలే వాస్తవం. తీరా ఎలక్షన్లప్పుడు ఆ రోజు వచ్చి అన్న చక్రపాణి రెడ్డి కట్టించేస్తా అన్నాడు, మేము మాట ఇచ్చేసినాము, కట్టించి తాళం చేతులు ఇచ్చి పూజ చేసి పాపం ఓపెనింగ్ చేసి తాళాలు ఇస్తా అన్నాడు. మంచిది నాయన, లక్షణంగా ఆయనకే చెప్పండి, నాకేం అభ్యంతరం లేదని చెప్పాడు. మళ్ళీ ఎన్ని తాళాలు ఇచ్చినాడు, ఇప్పుడు ఎన్ని చర్చిలు కట్టించారో, ఎన్ని బిల్డింగ్లు తయారైనా వాళ్ళే చెప్పారు. ఎన్ని చర్చిలు కట్టించారైనా మీరు చెప్పారు. దరిద్రపు నాయలు చర్చికి ఒక రూపాయి ఇవ్వకుండా మిమ్మల్ని అంతా మోసం చేసి, అవునా, మీరంతా అప్పుల పాలు చేసుకొని ఎవరెవరో కాళ్ళు పట్టుకొని పాపం చందాలు తెచ్చుకొని ఈరోజు చర్చి పూర్తి చేసుకుంటే ఆ దరిద్రుడు మునమోపు ఇచ్చింది 1,00,000 రూపాయలు, అవునా? అంతేనా? అంత కట్టించినాడా? దానికి 4.5 సంవత్సరాలు తిప్పినాడు. మళ్ళా మన ఊర్లోంచి డొంగు రోడ్డు ఉంది, గతంలో కూడా మనం నీరు చెట్టు కిందనే ఆ రోడ్లు వేసినాం. ఈ రోజు కూడా అంతో ఇంత పనిచేస్తున్నాయంటే ఆ రోజు నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నీరు చెట్టుకు పొలాలకు పోయే రోడ్లు వేసినాం. ఆ రోడ్డు వేపిస్తా అని చెప్పినాడు ఆయన. ఏపిస్తా అని చెప్పినాడా? చెప్పినాడా? ఏపిస్తా అని చెప్పినాడా? మళ్ళీ మీరంతా బ్రహ్మాండంగా తార్ రోడ్డు మీద తిరుగుతున్నారట. మళ్ళీ డొంగు రోడ్డు మన తిరుగుతారో లేదో మళ్ళీ నాకే తెలియదు. నేను పోయినప్పుడు మాత్రం మన మట్టి రోడ్డే కనపడింది ఆ చెరువు కాడికి పోతుంది. మీరు మాత్రం తార్ రోడ్డు మీద తిరుగుతారేమో చక్రపాణి వేయించే రోడ్డు మీద, నేనైతే మాత్రం మట్టి రోడ్డు మీద ఉన్నా. రేపు మీకు అందరికీ సభాముఖంగా నేను మాట ఇస్తా ఉన్నా, ఖచ్చితంగా మన ఊర్లో నుంచి ఏదైతే ఆ రస్తా ఉందో కొట్టాల చెరువు వరకు దానికి తార్ రోడ్డు వేపిస్తాను. అక్కడ బ్రిడ్జి కూడా కట్టిస్తాను, బ్రిడ్జి కూడా కట్టిస్తాను, దాన్ని కంప్లీట్ గా తార్ రోడ్డు వేస్తాను. ఎందుకంటే మన ఊర్లో వాళ్ళందరూ లింగమన స్వామి కూడా పోతుంటారు, అదే రస్తాలో పోతారు, పొలాలు కూడా అక్కడ ఎక్కువ ఉన్నాయి, దాన్ని తార్ రోడ్డు వేపిస్తాను. అక్కడ ఆ చెరువు కింద ఏదైతే కాలువ ఉందో దానికి బ్రిడ్జి కూడా కట్టిస్తాం. మాట ఇచ్చినామంటే తప్పేదే లేదు. జగన్మోహన్ లెక్క మడవ దీపం, చక్రపాణి లెక్క మడవ దీపం. అవుతుందంటే పని చేస్తాం నాయన, కాదంటే ఇది కాదు కదా నాయన, వేరే పని చూసుకొని చెప్పు. అలాగే మన ఊరికి ఇంకొక ప్రధాన సమస్య డంప్ యార్డ్. ఆత్మకూరులో డంప్ యార్డ్ మీకు చాలా ఇబ్బంది పెడతా ఉంది. నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఈ డంప్ యార్డ్ కోసము 5 ఎకరాలు మనం ఆ రోజు ప్రభుత్వం తరఫున కొని పెట్టి ఏదైతే అక్కడ కాలువ ఉందో కాలువ కూడా నేను బ్రిడ్జి కూడా శాంక్షన్ చేశాను. దాదాపు 40 లక్షల రూపాయలు.
అంటే ఎవరికి గ్రామాలు అంటే ఆత్మకూరు పట్టణంలో ఉన్న ప్రజలకు కానీ మీకు కానీ ఎవరికి ఇబ్బంది ఉండకూడదు. రస్తా ఒకటి ఆ వాగుకు బ్రిడ్జి కట్టేస్తే ఆ రస్తా తయారు చేపిస్తే వెనక డంప్ యార్డ్ కాంపౌండ్ కట్టి ఏర్పాటు చేయాలని మనం చేస్తే ఈ దరిద్రపు నాయనలు నేను ఇచ్చిన 40 లక్షల రూపాయలు క్యాన్సిల్ చేసి మీ ఊరి మీద చెత్త పోస్తున్నారు దాంట్లో. అవునా? ఈ రోజు నేను వచ్చేటప్పుడు కూడా చూసినా అది అంటిస్తే ఎవరైనా పొద్దున్న లేస్తే అందరం కూడా మీరు ఆత్మకూరుకు వచ్చే వాళ్ళు చాలా మంది ఉంటారు. ఆ మోటార్ సైకిల్ మీద వస్తే ఆ పొగ పీల్చి చాలా మంది కూడా రోగాలు వచ్చే పరిస్థితి, ఆ పొగతో కనపడకుండా కింద పడి యాక్సిడెంట్ అయ్యే పరిస్థితి. దాన్ని అక్కడి నుంచి తొలగించేస్తాం. ఇక మీదట మన ప్రభుత్వం వచ్చాక మీకు ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా చేస్తాం. అలాగే ఇందాక శ్రీరాములు మాకు నీళ్ళది కావాలన్నా డ్రింకింగ్ వాటర్ కావాలన్నారు. ఖచ్చితంగా అది పెద్ద పని కాదు శ్రీరాములు, అది ఏర్పాటు చేస్తాం. ముందు పెద్ద పనులు ఏదైతే చేస్తున్నామో చెప్తున్నామో ఖచ్చితంగా చేస్తాం. మీకు కూడా డ్రింకింగ్ వాటర్ ఏర్పాటు చేస్తాం. అలాగే ఎవరైతే గతంలో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మన నియోజకవర్గంలో దాదాపు 10,600 ఇల్లులు కట్టించాం. 10,600. ఈ అన్నగారు వచ్చినాక ఎన్ని ఇల్లు ఇచ్చారో చెప్పమన్నాయన. 4.5 సంవత్సరం అయిపోయింది. ఆ రోజు మనం ప్రభుత్వం అంటే 7-8 సంవత్సరాల కిందట, అంటే ఇది 4.5 4 సంవత్సరాల 9 నెలలు, మనం 3 సంవత్సరాల ముందు ఎస్సీ ఎస్టీలకు ఇల్లు కట్టుకుంటే 2.5 లక్షల రూపాయలు ఇచ్చినాం, గుర్తు పెట్టుకోండి. మిగతా కులాలకు 2 లక్షల రూపాయలు ఇచ్చినాం. ఈ మునగాడు నేనేదో పెద్ద పొడుస్తా చేస్తా అని చెప్పి ఈ రోజు 1,80,000 ఇస్తున్నారు. మనం ఎప్పుడో 8 సంవత్సరాల కిందటే 2 లక్షలు 2.5 లక్షలు ఇస్తే వీళ్ళు ఇస్తా ఉండేది 1,80,000. కరెక్ట్ గా ఇసుక కూడా రాదు. వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత విపరీతంగా ఇసుక ధర పెంచేసినారు. ఆ రోజు మనం ఇసుక ఉచితంగా ఇచ్చినాం. కేవలం ట్రాన్స్పోర్ట్ మాత్రమే మీరు పెట్టుకునే వాళ్ళు, మీరు ఏ ఇసుక కోరుకుంటే ఆ ఇసుక వచ్చేది. నేను ఆన్లైన్ పెట్టే వస్తేనే 350 రూపాయలు 400 రూపాయలు టన్నుకు పెట్టా. ఆన్లైన్ లో ఎవడు కూర్చోాలా? మనకు ఆన్లైన్ చేసే చదువు ఉందా ఊర్లలో పాపం ఎవడు ఆన్లైన్ మీద కూర్చోాలా? ఆన్లైన్ లో కూర్చుంటే దొరకదు. పొరపాటు దొరికినా ఆర్డర్ చేస్తే అది ఇసుక వస్తుందో మట్టి వస్తుందో రాళ్ళు వస్తుందో అర్థమయ్యే పరిస్థితి కాదు. మన ఊర్లో కూడా చాలా మంది గౌండాలు పాపం ఎంతమంది వాళ్ళ బ్రతుకులు నాశనం అయిపోయినాయంటే గౌండా పని చేసుకుంటూనే చాలా మంది ఉంటారు ఈ ఊర్లో కూడా, ముఖ్యంగా మైనారిటీస్. వాళ్ళ జీవితాలన్నీ కూడా నాశనం అయిపోయాయి. ఏం బాగుపడినారబ్బా ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో? ఏం బాగుపడినారు చెప్పండి. నేను ఒకటి అడుగుతా, కనీసం మన వడ్లరామాపురం ఊర్లోనన్నా ఆ నవరత్నాల పేర్లు చెప్పండి ఆయన. నాకు నవరత్నాల పేర్లు చెప్పండి చూద్దాం.
వరుసగా చెప్పండి ఆ పేర్లు. ఏమన్నా చేస్తే కదా నవరత్నాలు గుర్తుపెట్టుకోండి. ఏమున్నాయి అన్న బొంగు, ఇంతకుముందు అన్ని చేసి పెట్టి మళ్ళీ దానికి పెద్ద కొత్త పేర్లు పెట్టుకున్నాడు. అవునా? ఇల్లు కట్టించే దాంట్లో పెట్టాడు. ముఖ్యంగా మద్యపాన నిషేధం. ఏమా ఆడోళ్ళు ఉన్నారని అడుగుతున్నా, ఇవాళ తాగకుండా మానుకున్నారా జగన్మోహన్ రెడ్డి దెబ్బకు? ఈ దరిద్రుడు వచ్చే నుంచి రకరకాల బ్రాండ్లు పెట్టి అసలు వాడమ్మా ఏ మనం డబ్బు పెట్టి కొనడానికి కూడా గతి లేకుండా పోయింది. అలా పొద్దున ఒకసారి 150 రూపాయలు ఉంటుంది, ఒక గంట పోతే 200 ఉంటుంది, ఇంకో గంట పోతే 250 ఉంటుంది. ఆ బ్రాండ్ ఏదో తెలీదు, ఏమో తెలీదు. అవునా? తాగలేక చచ్చిపోతా ఉన్నారు, చెప్తా ఉంటారు నాకు కూడా, అన్నా అది ఒక క్వార్టర్ తాగితే 2 రోజులు నిద్ర వస్తుంటుందంట, నాకు ఒక రోజు ఫుల్ బాటిల్ తాగినా నిద్ర రాదంట. ఇటువంటి దరిద్ర మందు తయారు చేసి మన ఆరోగ్యాలంతా నాశనం చేసి ఈరోజు కోట్ల రూపాయలు ఆయన దండుకుంటా ఉన్నాడు. రాష్ట్రంలో మిగతా రాష్ట్రాల్లో ఎక్కడికి పోయినా కూడా ఒక వైన్ షాప్ పోతే నువ్వు కొంటే బిల్లు ఇస్తారు. ఆన్లైన్ లో ఇప్పుడు అంతా ఆన్లైన్ అయింది కాబట్టి ఆన్లైన్ కూడా చేయొచ్చు. మన రాష్ట్రంలో మాత్రం అంత డబ్బు ఇవ్వాలా, క్యాష్ ఇవ్వాలా, ఇది మొత్తం జగన్ ప్యాలెస్కే పోతుంది. అవునా? ఆ బ్రాండ్ల పేర్లు ఎవరికైనా తెలుసా? నవరత్నాల పేర్లు తెలుసు, ఆ మందు అమ్మే దాంట్లో బ్రాండ్ల పేర్లు తెలుసు. నాశనం చేసి పెట్టారు. ఈరోజు నేను వచ్చిన తర్వాత గ్యాస్ పెంచారు, కరెంటు 8 సార్లు పెంచాడు, కరెంటు బిల్లులు 8 సార్లు పెంచి దరిద్రుడు ఆ రోజేమో ప్రతి పేదవాడికి సాయం చేస్తానని చెప్పి ఆ కరెంటు బిల్లులు ఎక్కువ పెంచి వాళ్ళ ఇంట్లో రేషన్ కార్డులు కట్ చేస్తా ఉన్నాడు. కరెంటు బిల్లు ఎక్కువ వచ్చింది కాబట్టి నీకు పెన్షన్ కట్ అంటాడు. మన పిల్లలు చదువుకొని ఎవరైనా ఉద్యోగాలు చేస్తూ ఉంటే వాడేదన్నా ఇన్కమ్ ట్యాక్స్ కడితే నీ కొడుకు ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నాడు కాబట్టి నీకు రేషన్ కార్డు కట్టు, నీ పెన్షన్ కట్టు. ఇటువంటి నాయకుడే మనకు కావాల్సింది. నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు మన నియోజకవర్గంలో 30,000 కొత్త పెన్షన్ తీసుకొచ్చాం. 30,000, ఒకటి కాదు రెండు కాదు. అడిగిన వాళ్ళకంతా ఇచ్చినాం. ఆ రోజు నా మీద కూడా బాధపడతా ఉంటే మన నాయకులు, వాడు వైఎస్ఆర్ వాడు, వాడు కాంగ్రెస్ వాడు, ఇంకో పార్టీ వాడు, వానికి ఎందుకు ఇస్తాం? ఒరే తిక్కనాలరా, వాడి హక్కురా పాపం, ఇది గమ్మున నుండి వేరేది కావాలంటే ఆలోచన చేసుకోండి, కానీ పెన్షన్ మాత్రం పొరపాటు కూడా తప్పు చేయొద్దని మన నాయకులు నా మీద బాధపడతా ఉంటే కూడా వాళ్ళకే సర్ది చెప్పి ఆ రోజు ఈ కార్యక్రమాలలో చేసాం. అడిగిన వాళ్ళకంతా ఇల్లు ఇచ్చాం. ఈ రోజు వాళ్ళు ఏలు పెట్టి ఏరు పెట్టి ఇంత సహాయం చేసి ఇన్ని ఓట్లేసి ఇంత మెజార్టీ ఇస్తే కూడా ఈ దరిద్ర ప్రయాణాలకు ఇంకా కోరికలు తీరడంలా. వాడు తెలుగుదేశం వాడు అంటాడు, సిపిఐ వాడు అంటాడు, జనసేన వాడు అంటాడు. చివరికి వైఎస్ఆర్ పార్టీకి సాయం చేసిన వాడు కూడా కొంతమంది బాగా గుద్దే పని ఒక కార్యక్రమం పెట్టారు. ఆ పార్టీ కోసం పాపం ఈ గ్రామంలో నాకు సొంత ఊరు లెక్క మాది, అత్తగారి ఊరు అంటే మేము సొంతంగా గ్రామాన్ని చూసుకుంటాం. అవునా? అట్లాంటిది గతంలో ఎప్పుడూ లేనటువంటి తిక్కలేసి పాపం మనోళ్ళు అవునా వైఎస్ఆర్ పార్టీకి చేయాలా, ఆయన ఏదో గెలిపించాలని గెలిపిస్తే ఈ చక్రపాణి ఏదో పెద్ద సొంత ఊరైనట్టు, వాడి సొంత తాలూకా అయినట్టు, సొంత జిల్లా అయినట్టు ఇక్కడ ఉండే వాళ్ళను గౌరవంగా చూడకుండా పార్టీ కోసం అహర్నిశలు పనిచేసిన వాళ్ళు, ఆయన గెలిచాలని పనిచేసిన వాళ్ళు ఒక్కడన్నా మీ ఊళ్ళో సక్రమంగా పేర్లు పెట్టి పిలుస్తారా? 10 మీ ఊళ్ళో ఒక 10 మంది అన్నా, 10 మంది అన్నా పేర్లు పెట్టి పిలుస్తాడా? భయపించి బెదిరించి గట్టిగా అడిగితే గడప గడప తిరుగురా స్వామి, ఇల్లు తిరుగు, ప్రజలకు తెలుస్తుంది, ప్రజల బాధలు తెలుస్తాయంటే ఇల్లు తిరిగాడు. మంది మార్పాలను అంతా వేసుకొచ్చేది, పోలీసు వాళ్ళని చుట్టూ పెట్టుకునేది, ఎవడో వాని కార్యకర్త ఒక ముఖ్యమైన ఇంటికాడ కూర్చుండేది, వాలంటీర్లు వాళ్ళంతా అంత పనిచేసుకునేది, పోయేది. ఆ బుక్లెట్లు పంచారు. నేను ఊర్లలో పోయినప్పుడు అడుగుతా ఉన్నా, ఆ కాగితాలు చూపినాయన ఏదో పెద్ద బుక్ ఇచ్చారు మీకు, ఎన్ని లక్షలు ఇచ్చారు? ఎందుకంటే ఎవరికి చూసినా, మేము ఏ ఇంటికి చూసినా 4 లక్షలు ఇచ్చినాం, 5 లక్షలు ఇచ్చినాం, 10 లక్షలు ఇచ్చినాం. దరిద్రపు నాయలు మనం ఎప్పుడో పట్టాలు ఇచ్చింటే ఆయన ఒక్క పట్టా కూడా తీసుకురాలే. నియోజకవర్గంలో ఒక అర్ధ సెంటు కూడా భూమి కొనలే. అన్ని గతంలో నాయన ఎమ్మెల్యే ఉన్నప్పుడు, అన్న ఎమ్మెల్యే ఉన్నప్పుడు, నేను ఉన్నప్పుడు పంచేటివి తప్ప అవే పట్టాలు మళ్ళీ వంచి దాని మీద మళ్ళీ వాళ్ళ బుక్లెట్ మీద పేరేసుకొని సెంటు మీకు 3 లక్షలు అయింది. సెంటు 3 లక్షలు మనం కొనింది ఎప్పుడా? మనం కొనింది ఎప్పుడు అవి? ఆ రోజు విలువ ఎంత? ఈ రోజు మనం ఇచ్చిన పట్టాలని మళ్ళీ ఇచ్చి 3 లక్షలు అంటే 2 సెంట్లు ఇచ్చితే 6 లక్షల రూపాయలు. ఏమి నాయన సొమ్ము తెచ్చిచ్చాడు నాకు కొడుకులా? ఎప్పుడు మన పార్టీ మనం అధికారంలో ఉన్నప్పుడు ప్రజలకు చేయాలని చెప్పేసి సేవ చేసి, ఆ రోజు ఈ గ్రామం ఎక్కువ నక్సల్స్ తో ఇబ్బంది పడతా ఉందని సీతారామరెడ్డి ఎమ్మెల్యే ఉన్నప్పుడు అధిక ఫండ్స్ తీసుకొచ్చి ఈ గ్రామాన్ని అనేక రకాలుగా అభివృద్ధి చేసినాం. ఎన్ని రకాలు కావాలంటే అన్ని రకాలుగా అభివృద్ధి చేస్తుంది ఈ గ్రామాన్ని. ఏం చేశాడో చెప్పండి. మన ఊర్లో ఒక్క పని చేశాడా? ఏమైనా జరిగిందా? మొన్న వెలుగోడులో పార్టీలో చేరినారు. రోజు పార్టీలో చేరికలు ఉన్నాయి. వెలుగోడులో పార్టీలు చేరినారు. ఇట్లా కొంతమంది పిల్లోళ్ళు పాపం అభిమానంతో, చిన్న పిల్లలు కూడా తిరుగుతూ ఉంటారు మనం మరి. ఏది సైకో పోవాలి, సైకిల్ రావాలి, సైకో పోవాలి, సైకిల్ రావాలని చెప్పేసి బాగా నేర్చుకున్నారు పిల్లలు. వాళ్ళు మనమ్మడి తిరుగుతుంటే వాళ్ళు నేను పార్టీలు చేరుతాను అంటే 10వ తరగతి జరుగుతుంది, నేను పార్టీలు చేరుకున్నాను. తిక్కనా కొడుకులారా, నేను ఆ మాత్రం తెలియదు, 10వ తరగతి నేను పార్టీలు చేర్చుకుంటాను. అభిమానంతో మనమ్మడి తిరుగుతున్నాడు. ఈ దరిద్రపు నాయనకు తెలియడంగా ఈ రోజు 10వ తరగతి చదువుతాడే, రేపు ఈ రోజు 2024, 2029లో వానికి ఓటు వస్తుంది తిక్కరాలు, అప్పుడు ఆ వాడే ఓటేస్తారు. అవునా? ఈ రోజు 10వ తరగతి జరిగే పిల్లోడు నాయన తిరుగుతున్నాడంటే ఎంత అభిమానం ఉండాలా, కుటుంబంలో తల్లిదండ్రులకు ఎంత అభిమానం ఉండాలా. రేపు 2029లో వానికి ఓటు వస్తుంది, ఆ రోజు ఓటేస్తాడు. ఈ మాత్రం కూడా తెలియదు ఆయనకు, అగ్ని ఇంగిత జ్ఞానం లేదు. అవునా, నిజమే కదా? ఇటువంటి దరిద్రపు నాయకులను ఎన్నుకున్నందుకు మనం బాధపడాలి.